తాతని ప్రపంచం గుర్తుపడుతుంది.
ఆ!
నాకు ముగ్గురు కొడుకులు ఉండే. నా చిన్న అబ్బాయిని రీసెంట్ గా 5 నెలలు అయిపోయింది.
ఆ!
ఎవరు కొట్టిండ్రు, ఎందుకు కొట్టిండ్రు, వాడేమన్నా తప్పు చేసిందా నాకు తెలియదు, కానీ చంపేసిండు.
ఆ! అబ్బా! ఆ!
వాడేమైనా తప్పు చేస్తే నాకు చెప్పనుండే, నేను సరి చేస్తున్నా.
ఆ!
10 రూపాయలు బాకుంటే నేను 100 రూపాయలు ఇస్తున్నా అని అన్యాయంగా 25 ఏళ్ళ అబ్బాయిని చంపేసిండండి.
ఆ! ఎవరేం పట్టించుకోలేదా తాత?
ముసుకేసిన కుర్చీ తాత.
ఏమంటారు పోలీసులు, దొరికితే చెప్తామంటారు.
ఆ!
ఇక అంతకుమించి ఇంకేం చెప్తారు.
ఆ! ఎవరు? హ్మ్.
ఒకటి బాగినండి, నాకు దొరికినప్పుడు వాడు ఎవడో గాని వానికి దేవుని చూపిస్తా భూమి మీద.
ఆ! ఆ! ఆ!
కుర్చీ అంటే ఏందనేది వానికి చూపిస్తా కుర్చీ తాత.
ఆ! ఆ!
నేను ఒకరి జోలికి పోను, కానీ నా కుటుంబాన్ని చెడగొట్టిండు.
ఆ!
ఇక వద్దులే బూతులు వస్తుంది.
అవునవును. ఆ! ఆ!
ఉంటామ్మా. ఇంటికి పోతే నా భార్య ఏమంటదంటే, నువ్వు ఇంత మేధావి కదా, వాడిని పట్టుకోలేదంటే వాడు ఏమన్నా బొమ్మనా?
ఆ! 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 అవునులే.
కాదు కదా, పోలీసు వాళ్ళ కంటే మేధావి వాడు.
అవును. ఆ!
అందుకే నాకు దొరకట్లా, దొరికినప్పుడు తీసుకొచ్చి అప్పచెప్తాను.
ఆ!
అందువల్ల నా భార్య ఏమన్నది,
ఆ!
మీ అందరికీ దండం, కుర్చీ తాత దండం పెడతా అన్నాడు.
ఆ!
ఉంటా, నమస్తే.
ఆయన ఏమన్నా పేరు ఏమైనా ఉంటే చెప్పండి తాత. మనోళ్ళు ఎవరైనా గుర్తుపడితే ఎక్కడైనా తీసుకొస్తారు.
నాకేం తెలియదండి వాని గురించి క్లూ.
ఆ!
కొంచెం క్లూ దొరికినా వాడిని పట్టుకుంటా. వాడు ఏ నంద్రంలో ఉన్నా
ఆ! అంటే ఒకవేళ మీ కొడుకు వాళ్ళ ఫ్రెండే అంటారా? తెలిసిన వాళ్ళంటారా?
ఏమో నాకు తెలియదు వాడు ఎవడు, ఏంది, వాడి పేరేంది, వాని ఆకారం ఏంది.
అది కూడా. ఆ! ఆ!
నువ్వు ఇలా అవటానికి కారణం అదేనా తాతయ్య?
నా కొడుకు చావడం వల్ల ఒకటే రీజన్, ఇంటికి పోతే పోతా, లేకపోతే ఇక్కడ వంట,
ఉమ్.
ఆ!
లేకపోతే ఆఫీస్లో వంట, మున్సిపల్ ఆఫీస్, లేకపోతే ఎర్రగడ్డ రైతు బజార్లో వంట.
ఆ! ఆ!
ఇంటికి పోతే ఒకటే రపరప
ఆ!
ఎందుకు రపరప ఇంటికి పోతే నీకు?
పని పట్టుకోమని.
ఆహా! ఓకే.
మరి అమ్మ ఒకటే ఇంటికాడ ఉంటుందా?
ఏ లేదు, నా పాప ఉంటది, ఒక కొడుకుంటాడు తోడు, వాళ్ళ పిల్లలు ఉంటారు, నలుగురు పిల్లలు వాళ్ళకున్నారు.
ఆ? ఉమ్, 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 ఉమ్.
మరి మీరు ఇంత ఫేమస్ తాగేసి ఇక్కడ తిరగకుండా మంచిగా ఉండొచ్చు కదా! మీకు కొంచెం ఛాన్సెస్ వస్తాయి. శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్‌లో ఇట్లా ఫేమ్ వస్తది కదా!
ఒకటి బాగినమ్మా, నేను మళ్ళీ చెప్తున్నా,
ఈ లైఫ్ ఎందుకు?
ఆ!
నాకు సంపాదించాలి డబ్బు మీద కక్కుర్తిలా.
ఆ!
ఇప్పుడు బయటికి పోతే ఎవరైనా 50 100 ఇస్తారు, తాత ఇక పట్టు అని.
ఆ!
ఆ అభిమానం చాలండి. ఇప్పుడు మీలో ఎవరన్నా ఒకరు ఇవ్వచ్చు ఒక
అంతే.
ఆ!
మాట, నేను అడగా కానీ ఇస్తారు.
ఆ!
ఉంటా పాప, బాయ్.